ఓం కృష్ణాయ నమః. నెమలి గ్రామం గంపలగూడెం మండలంలో వేచి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలోని మనకి 12వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరుగుతున్నాయండి. 12వ తారీఖుని స్వామి వారిని పెళ్లి కుమారుని చేసి విశ్వ పూజ అవన్నీ చేసి కార్యక్రమం అనేది మొదలు పెడతామండి. ఆ తర్వాత 13వ తారీఖున ఏమో మనకి ఎదురుకోలాటం ఉంటుంది. 14వ తారీఖు మెయిన్ మనకి స్వామివారి కళ్యాణం. దీనికి అశేష జనాలు వస్తారని దాని తగ్గట్టుగానే మేము అన్ని ఆర్డీఓ గారు మాకు మొన్న 6వ తారీఖుని తిరువూరులో ఆల్ డిపార్ట్మెంట్స్తో మాకు మీటింగ్ కండక్ట్ చేసి అందరికీ ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందరం కూడా మేము తూచా తప్పకుండా అన్నీ పాటిస్తున్నామండి. అందరం కోఆపరేషన్గానే ఈ నెమలి దేవస్థానంలో జరిగే ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకునే కళ్యాణము చాలా వైభవంగా చేసి భక్తులకి ఎలాంటి లోటుపాటులు రాకుండా సాధ్యమైనంత వరకు మా కష్టజీవి, మా సిబ్బంది, ఆల్ డిపార్ట్మెంట్స్తో పాటు అలాగే గ్రామస్తులు అందరినీ కలుపుకొని కార్యక్రమం అనేది చేస్తున్నామండి. దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఇంచుమించుగా అన్నీ అయిపోయాయండి. దీనికి మార్నింగ్ రోజు అంటే పొద్దుట 11 గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. దీనికి సుమారుగా 10,000 మంది రావచ్చని ఆశిస్తున్నాము. తర్వాత 9 గంటలకి నుంచి కళ్యాణం మొదలవుతుందండి. ప్రతి సంవత్సరం ఒక 220, 250 టికెట్లు సేల్ అవుతున్నాయి. ఇప్పుడు మీ టికెట్ కూడా కొంచెం పెంచామండి. అంటే కూర్చోడానికి సిట్టింగ్ పెంచాము, నెంబరింగ్స్ వేసుకుని 260 వరకు పెంచాము. ఎందుకంటే శుక్రవారం వచ్చింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము టికెట్ కూడా కెపాసిటీ, సిట్టింగ్ కెపాసిటీ కూడా పెంచాము. అక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నామండి. మనకి కూడా అన్నదానానికి కూడా ప్రతి 3 సంవత్సరాల నుంచి వెంకటరత్నం గారు అనేది ఆయన 14వ తారీఖు మెయిన్ ఫంక్షన్ మెయిన్ రోజు మాత్రం ఆయనే మనకి అన్నదానానికి డొనేషన్ చేస్తారండి. అలాగే ఆ తర్వాత 15వ తారీఖు వచ్చేసి మనకి రథోత్సవం ఉంటుంది. 16వ తారీఖు ఏమో తెప్పోత్సవం ఉంటుంది. 17వ తారీఖు నుంచి మనకి పుష్పయాగ మహోత్సవం ఉంటుంది. దాంతో కార్యక్రమాలన్నీ ముగుస్తాయండి. దీనికి ఈసారి ఈ అతిథులు కూడా విఐపీలు కూడా రావచ్చు అనేది మాకు ఉన్నదండి. మన ఎమ్మెల్యే గారు రావచ్చు, అలాగే ఎంపీ గారు రావచ్చు, అలాగే మా కమిషనర్ గారు రావచ్చు అనేది ఒక ఉంది, ఆశ కూడా ఉంది. వాళ్ళు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు అనేది మేము కూడా భావిస్తున్నాము. అలాగే మీకు కూడా మీ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, భక్తులకి అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకెళ్ళాలి. ఎప్పుడైనా కొంచెం విఐపి గారు ఎవరైనా వస్తే కొంచెము ఇబ్బంది కలుగుతుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మీరు కూడా మాకు సహకారం చేస్తే మేము కూడా మీకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తామండి. అంతేగాని ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండదు. ఏదన్నా ఉంటే కూడా ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు ఆఫీస్లో వచ్చి సలహా లేదంటే సూచన ఇస్తే తూచా తప్పకుండా అనేది పాటిస్తాము.
ఇప్పుడు సమ్మర్ కదా మేడం, ఎండాకాలం వస్తుంది కదా.
అవునండి.
ఈ జరిగే 5 రోజుల్లో ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయబోతున్నారు భక్తులకి?
అంటే భక్తులకి సాధారణంగా అంటే మనకి ఈ 5 రోజుల్లో తాకిడి చాలా తక్కువగానే ఉంటుంది. పీటల మీద కూర్చునే భక్తులే ఇక్కడే ఉంటారు. వాళ్ళకి మామూలుగా టికెట్ తీసుకున్న వాళ్ళకి అన్ని ఏర్పాట్లు అంటే ఫుడ్ అవన్నీ చేస్తాము. మామూలుగా అన్నదానం కూడా జరుగుతూనే ఉంటుంది. కానీ కళ్యాణం రోజు చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్ అనేది, మజ్జిగ అనేది, అలాగే శానిటేషన్ కూడా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవడానికి మనకి తిరువూరు వాళ్ళు వస్తారు, అలాగే గంపలగూడెం నుంచి కూడా వస్తారు. అలాగే మన వాళ్ళని మనం కూడా అదనంగా సిబ్బందిని బట్టి ఎక్కడికి అక్కడ సపోర్ట్గా నీట్గా చేస్తాము. అలాగే అంబులెన్స్ కూడా రెడీగా పెడతాము. మనకి ఒకటే పిహెచ్సి సెంటర్ పెట్టేవాళ్ళం లోపల ఈసారి ఆర్డీఓ గారు అదనంగా ఇంకోటి పెట్టమన్నారు. దానికి బయట కూడా ఇంకోటి పెడదామని ఆలోచనలో ఉన్నాం. ఎప్పుడు లేదు కాబట్టి ఈసారి బయో టాయిలెట్స్ పెట్టించమన్నారండి ఆర్డీఓ గారు. so bio toilets అది కూడా పెట్టిస్తున్నామండి.
Open toilets
అది కూడా మేము 10 పెట్టిస్తున్నామండి.
ఎన్ని పెట్టిస్తున్నారు మేడం?
ఎప్పుడు పెట్టలేదు.
అంటే లేడీస్కి ఎన్ని, జెంట్స్కి ఎన్ని మేడం?
అది 5 5 అలా డివైడ్ చేసి పెడతామండి.
అంటే 10,000 మందికి 10 10 అంటే 5 5 అంటే సరిపోవుగా మేడం.
అంటే అలా కాదండి, దేవస్థానంలో ఉన్నారు అంటే ఎవరు స్నానాలు చేయడానికి ఎవరు పెద్దగా రారు. మనకి వచ్చేది భోజనాలు చేసుకుని కొంతమంది వెళ్ళిపోతారు, కళ్యాణానికి వచ్చేవాళ్ళు కొంతమంది. అంటే ఎప్పుడు లేదు, కానీ ఈసారి కొత్తగా పెట్టమన్నారు కాబట్టి విజయవాడ నుంచి తెప్పించుకుని మేము కూడా అది కూడా అరేంజ్ చేస్తున్నామండి ఈసారి.
నైటు.
ఇంకా అన్ని ఎలక్ట్రిసిటీ వాళ్ళకి అన్ని డిపార్ట్మెంట్స్కి అన్నీ చెప్పాము. అలాగే ఆర్టీసీ వాళ్ళకి కూడా అదనంగా బస్సులు వేయమని చెప్పాము. ఇటు తెలంగాణ వాళ్ళే అయితే సరే, ఇలాగే తిరువూరు డిపో నుంచి, ఎందుకంటే మనకి అదనంగా వచ్చేది మన తెలంగాణ డివోటీస్ ఎక్కువ వస్తారు, భక్తులు అక్కడ ఎక్కువ వస్తారు కాబట్టి దాని ప్రకారం ఇక్కడ కొంచెం బ్రిడ్జ్ కూడా, అనురాధ బ్రిడ్జ్ కూడా బాగాలేదు.
వాటర్. అవును.
అలాగే ఆర్డీఓ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు వాళ్ళకి, R&B వాళ్ళకి. అక్కడ కూడా ఎలాంటి సంఘటన జరగకుండా మేము కూడా తూచా తప్పకుండా చేసి చర్యలు తీసుకుంటున్నాము. అలాగే లైటింగ్ కూడా అక్కడ బాగా ఫోకస్ చేసి పార్కింగ్ ఎక్కడ చీకటి లేకుండా భక్తులు ఎక్కడ ఎక్కువ ఉంటారో అక్కడ లైటింగ్ కూడా ఎక్కువ పెట్టాలనేది దృష్టిలో పెట్టుకుని అందరినీ భక్తుల్ని దృష్టిలో పెట్టుకుని మేము అన్నీ చేస్తున్నామండి.
సీసీ కెమెరాలు ఏమైనా ఏర్పాటు చేస్తారు?
సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నామండి.
ఎన్ని చేస్తారు మేడం?
పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ మాకు మామూలుగా అయితే 32 ఉన్నాయండి. అది కాకుండా బయట మొత్తము పార్కింగ్ ఏరియాస్ ఏంటి, బస్ స్టాండ్స్ ఏంటి, అన్ని చోట్ల కూడా పోలీస్ ఏ విధంగా చెప్తారో, ఎక్కడెక్కడ పాయింట్స్ ఇస్తారో అన్ని పాయింట్స్లను కూడా సీసీ కెమెరాస్ అరేంజ్ చేస్తున్నాము. అలాగే సైన్ బోర్డ్స్ వాళ్ళు ఏమేమి ఇస్తారో అవన్నీ పెడుతున్నాము. అలాగే మేము కూడా కావాల్సినవి అన్నీ పెడుతున్నాము. సేవా సంఘం వాళ్ళు వస్తారు, అలాగే మా డెప్యుటేషన్ స్టాఫ్ వస్తారు. అన్ని విధాలుగా అందరం కూడా సహకారం చేసుకుని కోఆర్డినేషన్ చేసుకుని ఇది మేము సక్సెస్ఫుల్గా చేయాలని అందరం కోరుకుంటున్నాం. దానికి మీరు కూడా భక్తులు మాకు సహకారం అందిస్తే అది చాలా వైభవంగా జరుగుతుంది అనేది నా అభిప్రాయం అండి. ధన్యవాదాలు.